ప్రత్యర్థుల పాలిటి మృత్యు. అత్యంత వికరాల రూపంలో భయంకరమైనటువంటి దాడి చేసేటటువంటి అద్భుతమైనటువంటి అస్త్రము పేరు కాలభైరవుడు. భారతదేశం ఇప్పుడు కాలభైరవ అన్న పేరుతోటి అత్యంత ప్రభావవంతమైన శక్తివంతమైన డ్రోన్ని తయారు చేసింది. ఇది యుద్ధంలో పనికొచ్చే combat level drone, artificial intelligence ద్వారా సంచాలితమయ్యేటటువంటి డ్రోన్. ఇది నిజానికి ఈ తరహా డ్రోన్లు ప్రపంచంలో కేవలము నాలుగంటే నాలుగు దేశాల దగ్గర ఇప్పటి వరకు ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఐదవ దేశమైంది. మొట్టమొదటిది అమెరికా, రెండవది ఇజ్రాయెల్, మూడవది చైనా, నాలుగవది టర్కీ. ఈ నాలుగు దేశాల తరువాత సొంత టెక్నాలజీ ఆధారంగా స్వదేశంలోనే ఇంత అత్యద్భుతమైన అతి ప్రభావవంతమైనటువంటి డ్రోన్స్ని తయారు చేసి